Welcome to V triple nine news. Visakha M V P కాలనీలో జగన్నాథ్ రథయాత్ర ఇరవై ఏడున శుక్రవారం జరగనుంది. సంబంధిత వివరాలను హరే కృష్ణ మూవ్మెంట్ ప్రతినిధి భక్తదాస్ మంగళవారం వెల్లడించారు.
వార్షికోత్సవ రెండో వార్షికోత్సవ రథయాత్ర మనం ఐ ఐ ఏ ఎం కళాశాల ఎంవీపీ కాలనీలో అక్కడ ప్రారంభమై మళ్ళీ తిరిగి ఐఐఎం కళాశాలలో ముగుస్తుందండి. ఇది జూన్ ఇరవై ఏడో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు జరుగుతుంది. ఐఐఎం నుంచి ప్రారంభమై ఇసుకతోట, వెంకోజీపాలెం పెట్రోల్ బంక్, అలాగే గోతీసన్స్, అప్పుగర్, అలా తిరిగి బీచ్ రోడ్లో మళ్ళీ డబల్ రోడ్లోకి వచ్చి ఐఐఎంలో మనం ముగుస్తుందండి. సో ఈ యొక్క రథయాత్ర జగన్నాథపురిలో కొన్ని వేల సంవత్సరాల క్రితం, వేల సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ఒక ఆనవాయితీ ఏంటంటే పెద్ద రథయాత్ర ఉత్సవం. సో ఆ సుమారు పది నుంచి పన్నెండు లక్షల మంది భక్తులు ఈ యొక్క రథయాత్ర ఉత్సవంలో పాల్గొంటారండి. ప్రపంచంలోనే పెద్ద రథయాత్ర ఏదైనా ఉందంటే అది జగన్నాథపురి రథయాత్ర. సో ఇటువంటి జగన్నాథపురి రథయాత్ర అందరికీ అక్కడ వెళ్ళడానికి అవకాశం లేదు కాబట్టి హరే కృష్ణ మూవ్మెంట్ విశాఖపట్నం వారు అవకాశాన్ని ఇక్కడ విశాఖపట్నం వాసులందరికీ కూడా ఇక్కడ మనం అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ విశాఖపట్నం వాసులందరూ ఈ ఐఐఎం కళాశాలకు వచ్చి జూన్ ఇరవై ఏడో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు ఈ రథోత్సవంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. సో ఈ రథోత్సవంలో పాల్గొనేప్పుడు ఈ రథం స్టార్ట్ అయ్యే ముందు మనకి అనేక, ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు హస్తినాపూర్ నుంచి ద్వారకాకు వచ్చేప్పుడు ఆయన ఎలా స్వాగతిస్తారంటే సన్నాయి మేళాలతో, వాయిద్యాలతో, పుష్పాలతో, అశ్వాలతో, ఏనుగులతో సంకీర్తనలు చేస్తూ, పుష్పాలు ఆయన మీద చల్లుతూ ఈ విధంగా ఆహ్వానిస్తారు. అదే సంప్రదాయం మనం కొనసాగిస్తూ మనం కూడా జగన్నాథ రథోత్సవంలో అశ్వాలు పెడుతున్నాం. అలాగే కోటాలతో కోలాటాలు భజన జరుగుతాయి, సంకీర్తన జరుగుతుంటుంది, భక్తులంతా నృత్యాలు డ్యాన్సులు వేస్తుంటారు, భగవంతుడి పుష్పాలు అర్పిస్తుంటారు. ఏ విధంగా అక్కడ జరుగుతుందో ద్వారకలో జరిగిందో అదే విధంగా రెప్లికేషన్ ఇక్కడ మనం చేయడం జరుగుతుంది. ఈ అవకాశం అంతా మన భక్తులకు అందిస్తాం. సో ఈ ఏదైతే ఫైవ్ కిలోమీటర్స్ రథయాత్ర ప్రొసెషన్ జరుగుతుందో ఈ భక్తులందరూ పాల్గొని ఆ స్వామివారిని దర్శించుకొని ఆ పునీతులు కావాల్సిందిగా కోరుతున్నాం. శాస్త్రాలు చెప్పినట్టుగా రథేచ వామనం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే. అంటే ఈ జగన్నాథుని ఆ రథం మీద దర్శించుకోవడం వల్ల, ఆ రథం లాగినా కూడా, అంటే కళ్ళతో భగవంతుని స్పృశించిన, చేతులతో ఆ రథాన్ని టచ్ చేసినా, లాగినా, ఆ చెవులతో మన యొక్క నామాన్ని మనం విన్నా, భజించినా ఎంతో పుణ్యం అంటున్నారు. అంటే పునర్జన్మ లేదంటున్నారు. సో ఇంతటి మహా అవకాశాన్ని మనం విశాఖపట్నం వాస్తవులు కూడా అందించాలి అని ఒక సదుద్దేశంతో ఈ యొక్క హరే కృష్ణ మూవ్మెంట్ ఆధ్వర్యంలో ఈ రథయాత్ర కార్యక్రమం జరుగుతుంది. ఈ ప్రొసెషన్లో భాగంగా మనకు అనేక మందికి ఒక పదివేలు, సుమారు ఎనిమిది వేల నుంచి పదివేల మందికి ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ కూడా చేయడం జరుగుతుంది. అండ్ ఎండింగ్ ప్లేస్లో ఐఐఎంలో సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. తదనంతరం స్వామివారి మహాప్రసాదం డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. ఇది జూన్ ఇరవై ఏడో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు దీన్ని ఆన్వర్డ్ రథయాత్ర అంటారు. అదేవిధంగా జగన్నాథపురిలో ఉండే ఆనవాయితీ ఏంటంటే ఎనిమిది రోజుల తర్వాత మళ్ళీ స్వామివారిని తిరిగి మళ్ళీ తన యొక్క ఒరిజినల్ శ్రీమందిరికి తీసుకెళ్తారు స్వామి. సో మనం కూడా జూన్ జూలై ఐదో తారీఖు దీన్ని బహుడా రథయాత్ర అంటారు. ఇది మన మురళీనగర్ ఎన్జిఓస్ కాలనీలో శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి మందిరం నుంచి ప్రారంభమయ్యి అలా మనం మాధవధార గుడా కళ్యాణ మండపంలో ఇది ముగుస్తుంది. అది మూడు కిలోమీటర్ రథయాత్ర ఉంటుంది. ఆ రథయాత్రలో కూడా అనేక మంది భక్తులు వచ్చి పాల్గొని స్వామివారి రథాన్ని లాగి ఆయన యొక్క కృపకు పాత్రలు కావాల్సింది కోరుతున్నాం. సో సమ్మరీ కంక్లూజన్లో ఏంటంటే జూన్ ఇరవై ఏడో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు ఐఐఎం కళాశాల ఎంవీపీ కాలనీలో ఆన్వర్డ్ రథయాత్ర జరుగుతుంది. అలాగే జూలై ఐదో తారీఖు మా వైభవ వెంకటేశ్వర శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి ఈ యొక్క బహుడా రథయాత్ర ప్రారంభమవుతుంది. భక్తులు ఈ రెండు గమనించి ఈ ఉత్సవంలో పాల్గొని జగన్నాథ్ మహాప్రభు యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా మీ ద్వారా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మేము విశాఖపట్నం వాసులు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. హరే.